శుద్ధపూస మాటలు మాట్లాడుతున్న మహేష్ కుమార్ గౌడ్ గారు జూబ్లీ హిల్స్లో న్యాయబద్ధంగా ప్రజలతోటి ప్రజల సంక్షేమాలు చేసి ఓట్లు వేయించుకున్నట్టు వీళ్ళు గెలిచినట్టు అధికారంలో వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. బీజేపీది అసలైన విజయం కాదు, బీహార్లో దొడ్డిదారిలో గెలిచింది, భారీగా ఓటు చోరీ పాల్పడింది, ఓటు శాతం తగ్గినా సీట్లు పెరగడం ఏంటి, ప్రతిపక్ష కూటమికే ఎక్కువ ఓట్లు, సీట్లు మాత్రం ఎన్డీఏకు వచ్చాయి, ఓటు చోరీపై భారీగా సంతకాల సేకరణ, పిసిసి చీఫ్ మహేష్ గౌడ్. నాకు నిజంగా చెప్పాలంటే ఈ మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ మధ్యలో బాగా ప్రెస్ మీట్లు పెడతాను కానీ సుధపూస ముచ్చట్లు మాట్లాడుతూ ఉంటాడు. ఈయన చదివేవారు చెప్పారు నాకు అర్థం కావట్లేదు, కానీ ప్రజల్ని ఎర్రోళం చేయాలంటే ఈయన అంటాడు మరొకటి లేడు. బీజేపీ పార్టీ బీహార్లో దొడ్డిదారిన గెలిచిందట, కానీ జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ మాత్రం దొరదారిలో గెలిచిందట. వీళ్ళ సంక్షేమ పథకాలు చూసి, 6 గ్యారంటీలు చూసి, ఉద్యోగాలు చూసి, రైతు భరోసా చూసి, రైతు రుణమాఫీ చూసి, అదేవిధంగా నిరుద్యోగులకు 4,500 చూసి, మహిళలకు 2,500 చూసి, తులం బంగారాలు చూసి, ఇంకేమైనా ఉన్నాయా, ఇంకేమైనా ఏలాడదీసి ఉంటే ఆ వాటిని చూసి జూబ్లీ హిల్స్ ప్రజలు నిజంగా బ్రహ్మాండమైన అభివృద్ధి చేస్తూ ఉన్నారు బిడ్డలు. కాంగ్రెస్ బిడ్డలు వేసి గుద్దుతే చేయి గుర్తు గిరగిర తిరగాలనుకుంటూ పోయి గుద్దినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. అన్ని దొంగ ఓట్లే, అన్ని ఏక్నాం చోరీ ఓట్లే. అక్కడ ఎప్పటికీ 2000 మెజారిటీతోనే గెలిచేదట అక్కడ జూబ్లీ హిల్స్లో ప్రతిసారి 2000 3000 ఈ మధ్యలోనే గెలిచేదట. మొట్టమొదటిసారిగా దగ్గర దగ్గర 24,000కు పైగా మెజారిటీ వచ్చిందంటే ఇదే మొదటిసారి అని అక్కడ జూబ్లీ హిల్స్ ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే అందరూ చూసాం ఓట్ చోరీ అనేది, దొంగ ఓట్ల గురించి అందరూ చూసాం, విత్ ఎవిడెన్స్తో సహా అన్నిటికీ రాహుల్ గాంధీ కూడా ట్యాగ్ చేయడం కూడా జరిగింది. వీళ్ళు పోలింగ్ బూత్ దగ్గర డబ్బులు పంచే వ్యవహారాలు, కాంగ్రెస్ పార్టీకే ఓటేయండి గూండాలతోటి బెదిరించే కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు చేశారన్నట్టు వీళ్ళు. ఎన్నో కార్యక్రమాలు చేసినప్పటికీ వీళ్ళు అధికారంలోకి వచ్చారు. లేకుంటే వీళ్ళకు ఓటేసే నాదుడే లేడు ఇప్పటి వరకు, స్టిల్ ఎవరు కూడా ఉండబోరు కూడా. అయితే ఇటువంటి వ్యవహారాలు జరిగినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఓటు చోరే జరగలేదు, బీహార్లోనే జరిగింది. అక్కడ రాజ్యాంగాన్ని కాపాడే నాదుడు లెక్క రాహుల్ గాంధీ తిరుగుతూ ఉంటాడు, కానీ సొంత పార్టీ వాళ్ళే ఈ ఓటు చోరీ కథను బయటపెట్టారు. ఇప్పుడు ఏదైతే జూబ్లీహిల్స్ ఎన్నికలు మొదలయ్యాయో అక్కడి నుంచి రాహుల్ గాంధీ పతనం మొదలైంది. ఈ ఓటు చోరీ గురించి మొత్తం బయటపడింది. అసలు ఈ ఓటు చోరీని ఇప్పుడు ఎవరు నమ్మేటట్టే లేడు, ఎవ్వరు కూడా, ఏ ఒక్కరు కూడా నమ్మేటట్లేరు. అసలు ఈరోజు వీళ్ళతో మాకు సంబంధం లేదన్నట్టుగా తయారైన వ్యవహారం. ఏమంటాడు, బీహార్లో దొడ్డిదారిలో గెలిచింది, భారీ ఓటు చోరీ పాల్పడింది అంటున్నాడు. మరి తెలంగాణ రాష్ట్రంలో మహేష్ కుమార్ గౌడ్ మీరే కదా డబ్బులు పంపకాలు చేసింది, డబ్బులు పంపకాలు చేస్తూ అడ్డంగా దొరికింది మీరే. మీరు అనుకున్నట్టుగానే 30,000కు పైగా దొంగ ఓట్లు వేయించింది మీరే. ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా మళ్ళీ శుద్ధపూస మాటలు మాట్లాడితే వినడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎవరు సిద్ధంగా లేరు. రోజుకో మైక్ పట్టుకొని ఏది దొరకనట్టు అసలు మీ వృత్తి ఏంది, మీ పని ఏంది, మీ వ్యవహారం ఏంది? మీ పని మీరు చేసుకోవాల్సింది పోయి మీకు పక్క రాష్ట్రాల గురించి ఎందుకు నాకు అర్థం కావట్లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సమస్యలు తక్కువైనాయా? సమస్యలు తక్కువైనాయా? మొత్తం మీరు చక్కదిద్దిర్రా? ఎన్ని సమస్యలు, ఎన్ని కథలు, ఎన్ని ఘోరాలు తెలంగాణ రాష్ట్రంలో. వాటిపైన ఏ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం చేత కాదు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. అందులో మహేష్ కుమార్ గౌడ్ గారు, ఈయనకు తెలంగాణ మీద అసలు అవగాహన లేదు, పట్టే లేదు, గ్రిప్పే లేదు, ఉత్తకథనే లేదు. అట్లాంటిది ఈయన మైకు పడితే చాలు పక్క రాష్ట్రాల గురించి మాట్లాడేంత అయిపోయిన మనిషి. ఈయన రాష్ట్రం చక్కదిద్దుకుంటే చాలు కదా, పక్క రాష్ట్రాలతో ఈయనకే సంబంధం. మళ్ళీ ఓటు చోరీ జరిగింది, మేము బ్రహ్మాండంగా గెలిచినాం. ఇక ఏం చెప్పాలి, ఇక దొంగతనానికి పాల్పడినోడు మేము దొంగతనాలు చేసినామా అన్నట్లేదు. ఇక్కడ మేము దురదారిన వెళ్ళినట్టు మాట్లాడుతూ ఉన్నారు.